Hello Dhatri creations. ఎప్పుడు బెండకాయ కూర మామూలుగా చేసుకుంటాం, సాంబార్లో వేసుకుంటాం, లేదంటే వేపుకుంటాం. ఈ బెండకాయ కూర ట్రై చేయండి, ఎంత టేస్ట్గా ఉంటుందో. మనం బెండకాయలు చక్కగా కడుక్కొని ముక్కలు కోసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఒక మూడు ఉల్లిపాయలు, ఓ మూడు టమాటా పళ్ళు కోసుకొని అవి కూడా చక్కగా పక్కన ఉంచుకుంటే, మనం ఒక కళాయిలోన ఆయిల్ కొద్దిగా వేసుకొని ఉప్పు, కారము, పసుపు, గరం మసాలా వేసుకొని వేగించుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇది మామూలుగా దాంట్లోన వేపుతాం అన్నమాట. ముందు వేసిన తర్వాత మనము ఈ బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి దాంట్లోన వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనము అవి కొద్ది కొద్దిగా వేసుకున్నాం, ఎందుకంటే ముందు ఇవి వేపుతాం అన్నమాట. ఇందులోన మనము ఒక కొద్దిగా పెరుగు, ఒక స్పూన్ శనగపిండి, దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని, కొద్దిగా నీరు వేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇలాగ దీంట్లో వేసుకొని వేగించుకోవాలి. అలా వేగించుకుంటే మనకి చాలా బాగుంటుందండి. ఇవి కొద్దిగా సిమ్లో పెట్టేసి వేగనివ్వాలండి, మూత పెట్టి వేగనివ్వాలి. ఇప్పుడు చెప్పాను కదండి, పెరుగు, 2 స్పూన్లు శనగపిండి, ఉప్పు వేసుకొని కలుపుకొని చక్కగా అది ఈ వేగుతున్న మన బెండకాయల్లోన వేసుకోవాలండి. వేసుకొని చక్కగా అది కొద్దిగా పొడి పొడిగా అవి అయిందాకా వేగించుకోవాలన్నమాట. నాకు ఈ కర్రీ అనేది మా ఫ్రెండ్ చెప్పిందండి, ఇలాగా బెండకాయ ఉండిపోయేవి ఏటి చేయాలి, మా పిల్లలు తినడం లేదు, సాంబార్లో వేసినా తినడం లేదు, మేమే తింటున్నామంటే ఇలా చేసి చూడే, మీకు చాలా బాగుంటుంది, పిల్లలు కూడా అన్నంలో కలుపుకుంటే సూపర్గా తింటారు, చక్కగా ఉంటుంది ఈ కూర అనేది, పిల్లలకి మంచిది, నువ్వు పిల్లలకి తినిపిస్తుండు ఏదో ఒకటి చెప్పి అని చెప్పిందండి. అప్పుడు ట్రై చేద్దామని ఇలా ట్రై చేశాను. చూడండి, కలిపేసి అలా వేసుకోవాలి. అలా వేసుకొని పొడి పొడిగా అయినంత వరకు వేగించుకోవాలండి. చక్కగా అది మూత పెట్టాలి. మూత పెట్టేసి సిమ్లోన అలా సిమ్లోన వేగాలన్నమాట. ముక్కలు రేగిపోకుండా కలపకుండా నీట్గా నీట్గా కలుపుకోవాలి. మెల్లిగా మెల్లిగా కలుపుకున్న తర్వాత మనం సిమ్లో పెట్టి అలా వేగించుకుంటే అది పొడి పొడిగా అవుతాయండి. పొడి పొడిగా అయినంత వరకు మనము చక్కగా అవి విరిగిపోకుండా నీట్గా వేపుకోవాలండి. చూడండి ఎలా వేగుతున్నాయో అలా వేపుకోవాలన్నమాట. మొత్తం పొడి పొడి అయిపోతాయి, ఎందుకంటే శనగపిండి కదా. పొడి పొడి అయిపోయిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకొని అదే కళాయిలోను కొంత ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత మనము ఉల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత కరివేపాకు, కొద్ది పసుపు, ఉప్పు, కారం, కొద్ది గరం మసాలా వేసుకొని మనం వేగించుకోవాలండి. కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు ఇవి వేగిన తర్వాత మనం టమాటా ముక్కలు కోసుకున్నాం కదండి, ఒక మూడు టమాటాలు మాత్రం కంపల్సరీగా వేసుకుంటే కూర అనేది కమ్మగా బాగుంటుందండి. ఈ పెరుగు, ఈ టమాటీ చిన్న పులుపు వస్తుంది కాబట్టి చక్కగా ఉంటుంది కూర అనేది. ఆ టమాటా ముక్కలు కూడా వేసుకొని చక్కగా వేగించుకోవాలండి. ఇది కూడాను చక్కగా స్మాష్ అయిపోయి మనకు గ్రేవీలాగా రావాలన్నమాట. గ్రేవీలాగా మారిన తర్వాత మనం కొద్దిగా ఒక ఒక చిన్న టీ గ్లాసుడు నీళ్ళు వేసుకుంటే ఈ కూర అనేది డ్రైగా కాకుండా సాఫ్ట్గా చక్కగా ఉంటుందండి. అది ఆయిల్ కొద్దిగా పైకి తేలినంత వరకు వేగించుకున్న తర్వాత మనము ఈ బెండకాయ ముక్కలు వేపేసి సైడ్ ఉంచుకున్నాం కదండి. ఇది గ్రేవీలాగా అయినప్పుడు మనము ఆ బెండకాయ ముక్కలు అనేవి దీంట్లోన మనము వేసుకోవాలండి. వేసుకుంటే ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉందండి. ఎంత బాగుందంటే పుల్ల పుల్లగా చక్కగా ఉందండి. ఈ బెండకాయ ముక్కలు దాంట్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. చక్కగా మనకి ఉప్పు గట్టా సరిపోద్ది, మనం కరెక్ట్గా వేసాను, సరిపోయింది. ఎంత బాగుందంటే ఈ కూర అన్నంలో కలుపుకుంటే సూపర్గా ఉందండి. మీరు మాత్రం ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. చక్కగా ఇది కలుపుకొని మనం కొద్దిసేపు సిమ్లోన మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. ఆయిల్ పైకి తేలినంత వరకు కొద్దిగా ఉంచాలి ఈ కర్రీ అనేది. మనం హాఫ్ బాయిల్ చేసాం కదా బెండకాయ, మరి అది సాఫ్ట్గా వేగాలన్నమాట. చక్కగా వేగిందాకా ఉంచుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు ఈ కర్రీ ఉంచుకుంటే, వేయించుకుంటే సూపర్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి. మరి ఒక్కసారి చెప్తున్నాను, ఏటనుకోకండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.